Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. ఏపీ రణరంగంగా మారింది. అందరూ ఆ ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ గెలిస్తే మొత్తానికి రణరంగం చేస్తారని అప్పట్లో కొన్ని పత్రికలు ప్రచారాలు కూడా చేసినాయి. ఇప్పుడు ఏకంగా టీడీపీ గెలిచిన తర్వాత, అంటే కూటమి గెలిచిన తర్వాత, బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి గెలిచిన తర్వాత రణరంగంగా మారింది. చూడొచ్చు ఎట్లా రణరంగంగా మారిందంటే, వల్లభనేని వంశీ మీద ఆయన కారు మీద దాడులు ఘోరం. అసలు ఏంటంటే ఇది ఒక ప్రజాస్వామ్యం, ఏపీ మొత్తం బీహార్ను తలపిస్తుంది. అందుకనే బీహార్లా మారిన ఆంధ్రప్రదేశ్, ఏపీని మొత్తం బీహార్. ఇప్పుడు బీహార్కి ఏపీకి అనుసంధానం కూడా ఉంది. భగవంతుడికి భక్తులకు అనుసంధానం అగరబత్తి అని ఎట్లా అంటారో ఇది కూడా అట్లే ఉంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు ఇద్దరు నేతలు కీలకంగా అసలు మేమే అసలు మొత్తం నడిపించేది మేమే అన్నట్టు ఉన్నారు. ఇప్పుడు బండి కింద పోతుంటేనట ఒక ఆవు ఎద్దును కట్టుకొని పోతుంది ఆయన గడ్డి బండి తోలుకొని, ఓ రైతు. ఆ దూడ కిందంగా పోతుందట ఆవు దూడ. అసలు నేను కాబట్టి ఈ బండి నడుస్తుంది, బరువు అంతా నేనే మోస్తున్నాను ఫీల్ అవుతుందట ఏది ఆవు దూడ. విషయం ఏంటంటే ఏమంటారు, ఆ ఆవు ఇంకో ఎద్దు కలిపి ఆ బండి లాగుతుంది అని కాదు, నేను నా వలన నడుస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి మేమే నడుపుతున్నాం అన్నట్టు కలరింగ్ ఇస్తున్నారు. ఎవరు, నితీష్ కుమార్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు. ఆ విధంగా నితీష్ కుమార్, చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. ఓ పక్క ఏపీలో రణరంగం అవుతుంది, చంద్రబాబు మాత్రం ఢిల్లీలో ఉండి ఎప్పటికప్పుడు ఎంత గొడవ జరుగుతుంది, ఎవరింటి మీద ఏం దాడులు జరుగుతున్నాయి, ఇవన్నీ ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఉన్నా కానీ చూసి చూడనట్టు ఒక పాలకుడు ఒక ఆ రాష్ట్రానికి సీఎంగా ఉండి కనీసం శాంతి భద్రతలు లేకుండా అల్లకల్లోలం సృష్టించి ఈ విధంగా గొడవలు సృష్టించి భయభ్రాంతులకు వైసీపీని ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేయాలని ఆలోచనతో ఉన్నట్టుంది. అయినా వైసీపీ అనేది అది కూడా అది తక్కువేం కాదు, వాళ్ళు తక్కువేం కాదు, వాళ్ళు వచ్చిందే అందులోకి వెళ్ళి వచ్చారు అన్నట్టు, ఇట్లాంటి దాంట్లోకి వెళ్ళి వచ్చారు, వాళ్ళు కూడా తక్కువేం కాదు. అట్లా ఈ విధంగా అటు వాళ్ళు ఇటు వీళ్ళు ఇలాంటి పార్టీలన్నీ ఒకప్పుడు తమిళనాడు, ఆ తర్వాత బీహార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వంతు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎటకేలకు కాస్త ప్రశాంతంగా ఉన్నాం తెలంగాణ వాళ్ళం. ఎందుకంటే ఏపీ రాజకీయాలు చూసిన తర్వాత, ఏపీలో ఉన్న ఎన్నికల సరళిని చూసిన తర్వాత మేము చాలా సేఫ్గానే ఎలక్షన్ పెట్టుకున్నాం. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, లోక్సభ ఎన్నికలు కావచ్చు, అట్లాంటి వాతావరణం కనిపించిందని చెప్పుకోవచ్చు. అట్లా నితీష్ కుమార్ ఈయన ఇద్దరు ఎన్డీఏ కూటమిలో కాబట్టి ఆయన సలహాలు తీసుకుంటారు. ఎందుకంటే బీహార్లో గతంలో ఏం జరిగింది, ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా వైలెన్స్ చేయాలని అట్లాంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. దీన్ని కంట్రోల్ చేయకపోతే ఇదే విధంగా వైలెన్స్ ఉంటే రాజకీయంగా పెట్టుబడులు రావు, దాంతోపాటు అభివృద్ధి కూడా చెందేటానికి అవకాశాలు ఉండవు. అట్లా చంద్రబాబుకి అన్నీ తెలియదా? బరాబర్ తెలుసు, అన్నీ తెలుసు కాబట్టి అన్నీ తెలుసు. చెప్పులు వేయించినట్టుగా సంస్కృతి కూడా ఉంది కదా అప్పట్లో. ఎన్టీ రామారావు మీదనే ఆ హోటల్లో చెప్పులు వేయించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అన్నీ రాజకీయంగా శరామామూలే. కాకపోతే ఇంత టెక్నాలజీ ఉండి ఇంత 21వ శతాబ్దంలో కూడా ఇంకా అదే విధంగా ఉన్నారు, అదే విధంగా ప్రవర్తిస్తున్నారు అనటానికి ఈ దాడులే నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అంటే గతంలో వల్లభనేని వంశీ వ్యాఖ్యలు కూడా అప్పట్లో కూడా అందరం మంచిగా అనిపించాలి. ఎందుకంటే వల్లభనేని వంశం వ్యాఖ్యలు కూడా సరైంది కాదు, దాంతోపాటు కొడాలి నాని వ్యాఖ్యలు సరైంది కాదు, అందరు కూడా చేసిన వ్యాఖ్యలు రోజా ఎవరైనా కానీ అలాంటి వ్యాఖ్యలు చేసేసి వైలెన్స్ క్రియేట్ చేసేట్టుగా ప్రయత్నం చేసి ఇప్పుడు అటు ఇటు అయ్యేసరికి మళ్ళీ గగ్గోలు పెడుతున్నారు. ఎవరైనా కానీ వీళ్ళైనా వాళ్ళైనా సంయమనం పాటిస్తే బాగుంటుందని చెప్పుకోవచ్చు.